నమస్తే, మీరు చూస్తున్నారు దైవం టీవీ ధార్మికం.
ఈరోజు మనం వినబోయే కథ ప్రేమ, తపస్సు, ఐక్యతకు ప్రతీకైన కేదారేశ్వర వ్రత కథ. పూర్వం హిమాలయాల్లోని కైలాస పర్వతంపై శివపార్వతులు కలిసి ఆనందంగా ఆసీనులై ఉన్నారు. ఆ సమయంలో సిద్ధులు, యక్షులు, గంధర్వులు అందరూ శివనామాన్ని స్మరించుకుంటూ నాట్యం చేయసాగారు. అప్పుడే భృంగి అనే భక్తుడు అక్కడికి వచ్చాడు. అతనికి శివుడిపై అపారమైన భక్తి, కానీ పార్వతీదేవిని మాత్రం పట్టించుకోలేదు. ప్రదక్షిణ చేస్తూ కేవలం శివుడు చుట్టూనే తిరుగుతాడు. అది గమనించిన పార్వతీదేవికి అందులో బాధ కూడా ఉంది. ఆమె నిశ్శబ్దంగా ఇలా అంది, ఓ భృంగి, నన్ను విస్మరించి కేవలం శివుడినే పూజిస్తున్నావా? అయితే నీవు పూజించే శివుడు నాలోంచి విడిపోతాడు. ఆ మాటల వెంటనే శివుడి దేహం నుండి పార్వతీదేవి సగభాగం విడిపోయింది. భృంగి శివుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నాడు. అది చూసిన పార్వతీదేవి మనస్సులో కలత చెందింది. నేను నా భర్తలో సగభాగమైన నా స్వతంత్రత, నా మహిమ ఎక్కడ అని ఆలోచించింది. ఆలోచనతో, తపస్సుతో తనకు సమానమైన స్థానం పొందాలనే సంకల్పం ఏర్పడింది. ఆమె గౌతమ మహర్షిని దర్శించి అడిగింది, ఓ మునీశ్వర, నేను శివుడితో సగభాగమైన స్థానం పొందాలంటే ఏ మార్గం మంచిది? మహర్షి చిరునవ్వుతో ఇలా అన్నాడు, ఓ గౌరీ, నీవు కేదారేశ్వర వ్రతం ఆచరించు. అది నీకు శాంతిని, ఐక్యతను, శివ సమానత్వాన్ని ప్రసాదిస్తుంది. పార్వతీదేవి హిమాలయ పర్వత ప్రాంతంలో ఆ వ్రతాన్ని భక్తితో ప్రారంభించింది. ఉపవాసం, పూజ, ధ్యానం అన్నీ నిశ్చలమైన మనస్సుతో చేసింది. వ్రతం పూర్తయ్యాక శివుడు ప్రత్యక్షమై స్నేహపూర్వకంగా ఇలా అన్నాడు, ఓ గౌరీ, నీ భక్తి నన్ను గాఢంగా స్పృశించింది. నీ నుండి వేరుగా నేను లేను. ఇప్పటి నుండి నువ్వు నా శరీరంలో సగభాగమవ్వు అని శివుడు అన్నాడు. అలా శివపార్వతులు కలిసి అర్ధనారీశ్వర రూపం దాల్చారు. ఆ దివ్య రూపం స్త్రీ పురుషుల సమానత్వానికి ప్రతీక, భార్యాభర్తల అన్యోన్యతకు చిహ్నం. ఈ కేదారేశ్వర వ్రతం జీవితంలో ఐక్యత, శాంతి, సిరి సంపదలు ప్రసాదించే పవిత్రమైన ఆచారం. ఓం కేదారేశ్వరాయ నమః. ఓం అర్ధనారీశ్వరాయ నమః. స్వస్తి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఇప్పుడే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇప్పటి వరకు మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఇక ముందు రాబోయే మా వీడియోల నోటిఫికేషన్ పొందండి. ధన్యవాదాలు.